BRS party రజతోత్సవ సభ సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ 12వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరించారు తాజా మాజీ కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా వరంగల్ కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లడం జరిగిందన్నారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 12వ వార్డులో 25వ రజతోత్సవ సందర్భంగా 12వ వార్డు నుంచి వార్డు ప్రజలందరూ వరంగల్ సభకు అంగరంగ వైభవంగా తరలి వెళ్తున్నారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. కేసీఆర్ గారు సభలో రాష్ట్రం గురించి మాట్లాడి 14 సంవత్సరాలు కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పాలించి రాష్ట్రాన్ని చాలా ముందుకు తీసుకుపోయిండ్రు. ఈ మధ్యలోనే ఏడాదిన్నర కాలంలో వేరే గవర్నమెంట్ రావడం వల్ల రాష్ట్రంలో మంచినీటి కొరత, కరెంటు కొరత, అన్ని విధాల ఇబ్బందులు ఉన్నారు. ప్రజలు, రైతులు మరియు వార్డు సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇబ్బందిలో ఉన్నారు. రైతులు అయితే చాలా ప్రాబ్లంలో ఉన్నారు. ఈరోజు కేసీఆర్ గారు సభలో ఏం మాట్లాడతారు, కేసీఆర్ గారు ముందుకు వచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ పాలించాలని ప్రతి ఒక్కరూ ముసలోళ్ళు, యువకులు అందరు కలిసి కోరుకోవడం జరుగుతుంది. మన కేసీఆర్ గారు మళ్ళీ సభలో వచ్చి రాష్ట్రాన్ని